Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి గరం గరం రెసిపీతో వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి మటన్ పాయ చేశానండి. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మన తెలంగాణ భాషలో మటన్ షోర్బా అండి, అంటే మటన్ కాళ్ళ షోర్బా అనమాట. ఇది చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒక్కసారి చూసేయండి. నేనైతే దీన్ని కుక్కర్లో చేస్తున్నానండి. కావాలి అంటే మీరు వేరే ఒక గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం కుక్ అవ్వడానికి టైం పడుతుందండి, అందుకే నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఇలాగ బగారా ఆకు మనం కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా నాన్ వెజ్లో మీరు దేంట్లోనైనా సరే అండి, ఒక బిర్యానీ ఆకుని ఇలా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత టూ ఆనియన్స్ అండి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మీకు వీలుంటే ఇలాగ నూరు వేసుకోండి. అల్లం నూరు వేసుకుంటే అప్పటికప్పటికి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నామండి మటన్ పాయ, అంటే మన మటన్ కాళ్ళు షోర్వాకి మటన్ కాళ్ళు అనమాట. ఇవి చక్కగా కొట్టించేసి క్లీన్ చేసేసి ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని చక్కగా మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసే క్లిప్ అనేది మిస్ అయిందండి, అందుకే చెప్తున్నాను. ఇప్పుడే మీరు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటేనే మనకి ముక్కకి చక్కగా ఉప్పు పడుతుందండి, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మీ టేస్ట్కి తగినంత మీ స్పైసీకి మీరు చూసి వేసుకోండి కారాన్ని. కొంచెం ఇందులో కారం ఎక్కువగానే పడుతుంది, కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను. ఆ తర్వాత ఇలాగా ఇదంతా చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మనకి ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత దీంట్లో వాటర్ వేసేసుకుందాము. ఇది చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి, ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకుందాము. నేనైతే ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ ముక్కలు మనకి మునిగేంతగా వాటర్ వేసేసుకోవాలి. కొంచెం మనకి ఇది షోర్వా లాగా ఉంటేనే బాగుంటుంది, అలాగని మరీ పల్చగా ఉన్నా కూడా బాగోదండి, కొంచెం మనకి చిక్కగానే ఉండాలి. ఆ తర్వాత నేను ఒక పన్నెండు విజిల్స్కి పెట్టేసుకున్నానండి. చూసుకోండి మీకు ఎలా ఉంటే అలా చేసుకోండి. కొంచెం కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నేనైతే పన్నెండు విజిల్స్కి పెట్టానండి. ఆ తర్వాత మనం మూత తీసేసి ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మనకి కొంచెం కుక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్గా మనం ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అంటే ధనియాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, అదొక టూ టేబుల్ స్పూన్స్.
అలాగే గరం మసాలా అండి. గరం మసాలా ఏం లేదండి, ధనియాలు, అలాగే లవంగా, విలాచి, దాల్చిన చెక్క, వెల్లిపాయ అండి. వెల్లిపాయలు వేసేసి దీన్ని చక్కగా పొడి చేసి పెట్టుకుంటే మనకి ఇలా నాన్ వెజ్ అప్పుడు గరం మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం మటన్ పాయ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదైతే రైస్లోకి మనకి జలుబు చేస్తుంది కదండి. జలుబు చేసినప్పుడు నోరు బాగాలేనప్పుడు ఇలా చక్కగా వేడి వేడిగా జొన్న రొట్టెలో కానీ వేడి వేడి అన్నంలో రోటీ, చపాతీ ఇలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.